హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటాం. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది అడుగుతున్నారు కదా, నందన్ అభినందన్ రోజు ఏం తింటున్నాడు, ఏమేం ఫుడ్ పెడుతున్నారు అని చాలామంది అడుగుతున్నారు. ఈరోజు ఆ విషయం చెప్తాం అనుకుంటున్నాం. చెప్పడం కాదు, మీకు చూపించుతాం నందన్కి రోజు రోజు ఏం తినిపిస్తున్నాం, ఏది ఇష్టపడి తింటుండు అనేటి క్లారిటీగా చెప్తాం, ఓకేనా?
ఇంకా ఎక్కడ సామాన్ అక్కడనే ఉంది, కలర్ ఎత్తురు కదా, అందుకనే ఇవి మా అమ్మోళ్ళ ఇంటికి తీసుకుపోతున్నా. ఇక సిలిండర్ అవన్నీ తీసినాక అందుకనే ఇవన్నీ మా అమ్మోళ్ళ ఇంటికి తీసుకుపోయి మా అమ్మోళ్ళ ఇంటికనే ప్రిపేర్ చేస్తాను. దా బావ. ఆల్రెడీ కొంచెం చేసిన పొడి ఉన్నది, కానీ మీకోసం మళ్ళీ చేసి పెడతా. ఇదైతే ఓట్స్. ఇదేమో మకానా. అయితే మా బావ ఏం చేసిందంటే బగ్గ తెస్తే వేస్ట్ అయిపోతాయి, ఎప్పటికప్పుడు తెమ్మన్నా ఇవి. ఇక అందుకనే కొన్ని ఇప్పియమంటే, అంటే ప్యాకెట్లకి వెళ్ళి ఓపెన్ చేసి ఇవ్వమంటే ఇచ్చిరంట. ఇగో ఇవి కొన్ని, ఇవే మకానా. ఇవేమో బాదం పప్పు, జీడిపప్పు. ఇవి బగ్గయ్యద్దు. చూపి బావా. ఇగో ఈ ఫోర్ ఐటమ్స్ అయితే మేము ఇప్పుడు వాడేది, అంటే మా అభినందన్కు ఫుడ్కు వాడేది ఇవే. ఇవి నాలుగు అయితే ఇప్పుడు వాడతాం. ఇవి ఇప్పుడు ఏం చేద్దామంటే వేయించుదాం. దా బావ. ఫస్టే వేయించుకుంటా మాట్లాడతాను అనుకున్నా, కానీ ఏంటి అంటే ఇవి మాడిపోతే మంచిగా ఉండదు, టేస్ట్ కూడా వెరైటీ వస్తుంది, అసలు పిల్లలు తిననే తినరు. అయితే మా అభినందన్కు ఫస్ట్ స్టేజ్ అయిపోయింది. బియ్యం, పప్పు, మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఇంకా బాదం పప్పు, జీడిపప్పు, అట్లా ఒక 12 రకాలు ఏమో ఉంటాయి. అదైతే అయిపోయింది ఆ స్టేజ్. ఇప్పుడు మేము తినిపించేది మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఇవే మేము తినిపించేది. వీటితోని ఎట్లా చేస్తానో చూడుర్రి.
అయితే ఇంతకుముందు మాడిపోతే మంచిగా రాదు అని చెప్పింది కదా,
ఎందుకంటే రెండు మూడు సార్లు మాడగొట్టినా మళ్ళా అభినందన్ తినలేడు.
తినలేడు. నువ్వు తిని చూసినావు ఫస్ట్, నువ్వే తింటలేవు కాబట్టి నందన్ తినడు.
అదే, అది మనం పొయ్యి మీద వండేటప్పుడే స్మెల్ అంతా మాడు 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 వస్తే తినబుద్దే కాలేదు అభినందన్. నాకే వాసనకి ఎట్లనో అనిపించింది. ఇది ఇట్లా ఇట్లా ఒత్తితే మెత్తయ్యేదాకా వేయించాలి మంచిగా.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేస్తే మంచిగా అవుతాయి. పెద్ద పెట్టినా అనుకో మొత్తం మాడిపోతాయి. ఫస్ట్ తెలక మనం ఏం చేస్తామంటే పెద్ద పెట్టేస్తాం, ఇక పెద్ద పెట్టేసరికి మాడిపోతాయి. అయింది.
అంటే అది తీసి అట్లా ఒత్తి చూడాలనా?
కొంచెం నార్మల్గా వేడి ఉంటుంది, చేతి కాలుతుంది లైట్గా, కానీ ఇట్లా అయ్యేదాకా, ఎందుకంటే పిల్లలకు అరగది అట్లా బుగ్గ మెత్తగా వలగకపోతే. ఇగో నేను ఇట్లా ఎందుకు తీసుకుంటున్నా అంటే వాళ్ళకి అర్థం కావాలి ఎంత అంటే. మళ్ళీ నాకు పొడి ఉంది కదా, కొంచెం కొంచెం ఎప్పుడైనా కొంచెం కొంచెమే చేస్తాను నేను.
క్వాంటిటీ.
ఇక అట్లా కొంచెం కొంచెం తీసుకున్నా, ఎందుకంటే వాళ్ళకు కూడా క్లారిటీ ఉంటుంది. కొంచెం కొంచెం తీసుకుంటే మళ్ళీ లేకపోతే ఖరాబ్ అయిపోతుంది ఎక్కువ తీసుకున్నా కానీ. ఇదైతే ఓట్స్ పోతుంది ఇప్పుడు. ఇవి కూడా
కొంచెం సేపేనా? మాడద్దు.
మాడద్దు.
కలిపినామంటే కలిపినాం. కానీ ఇది నేను కూడా నేర్చుకోవాలి. ఎందుకు చెప్పనా, నువ్వు లేని టైంలో, లేకపోతే నీకు జ్వరం వచ్చిన టైంలో, లేకపోతే నువ్వు ఊరికైన టైంలో నేను చేసి నందనికి తినబెట్టాలి. ఈ వీడియో నాకు కూడా పనిచేస్తుంది అన్నట్టు.
ఇది ఇట్లా అయితే కొంచెం స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చినప్పుడు ఇది ఇలా పోసేయాలి, ఎందుకంటే వేగిన స్మెల్ వస్తుంది దీనికి.
ఇది అస్సలైంది మాడద్దు ఎక్కువ.
ఇదే మెయిన్. పిల్లలు కొంచెం తినంటారు ఫస్ట్, టేస్ట్ ఉండాలి, టేస్ట్ని బట్టి తింటారు. ఇక మనం మాడగొట్టినాం అనుకో టేస్ట్ అంతా పోతుంది, మాడస్తుంది. ఇవి బాదం పప్పు జీడిపప్పు రెండు వేయించాలి. ఇవన్నీ ఫ్యాన్ కింద పెట్టాలి. చల్లగా అయినాక మిక్సీ పట్టి పౌడర్ని ప్రిపేర్ చేయాలి అభినందన్కి.
మరి ఇప్పుడు ఆ వేడి మీదనే గ్రైండ్ పడితే ఏమవుతుంది?
ఇది ఉంటుందా, అది ఉంటుందా, గ్రైండర్ ఉంటుందా, డామని వేలుతుంది. ఎప్పుడైనా ముందు జాగ్రత్త కొద్దీ ఇవన్నీ ఫ్యాన్ కింద లేకపోతే బయట గాలికి
అవి మొత్తానికైతే చల్లబడ్డాక
చల్ల ఏదైనా సరే చల్ల పడ్డాక మిక్సీ పట్టి ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టేయాలి. లేకపోతే వేడి మీద పెట్టినాం అనుకో, దానికి మనం కరెంట్ హీటుకు దానికి ఈ హీటుకు పేలుతుంది. నాకు ఎవరు చెప్పిరంటే నాకు తెలియదు, కానీ మా అత్తమ్మ అన్నది ఒకసారి ఏమన్నదంటే, నేను పెళ్ళైన కొత్తలా అత్తమ్మ మిక్సీ పట్టాను అంటే పట్టు అని అంటే వేడి వేడి తీసుకుపోయినా. పోయేసరికి ఏం చేస్తున్నావే, అట్లా కాదు ఇట్లా చేయాలి, లేకపోతే అది వేలుతుంది, ప్రాబ్లం అవుతుంది అని అంటే సరే అత్తమ్మ అని అప్పటి నుంచి ఇక ఇవి చల్లగా అయినాక ఫ్యాన్ కింద పెట్టి లేకపోతే బయట గాలికి పెట్టి పడతా.
ఓకే.
అబ్బా ఆ కిచెన్లో పని చేస్తే చెమటలు ఇట్లా ఉడతాయి నాకైతే. ఇక అందరికీ ఉడతాయి, ఎందుకంటే కొంచెం ఎక్కువసేపు ఆడ ఉంటే చెమటలు ఉడతాయా. ఇక ఇదైతే నేనైతే ఫ్యాన్ కింద పెడుతున్నా. నాకు కూడా ఫ్యాన్ అవసరం కాబట్టి నేను కూడా ఫ్యాన్ కిందనే కూర్చుంటా. ఇక మా అమ్మ అయితే నేను వంట రూమ్లోనే పని చేస్తున్నా అని చాయ్ పెట్టే చిట్టి అన్నది. మా అమ్మ అయితే ప్రొద్దున పొద్దుకి 2 సార్లు చాయ్ తాగంది అయితే అస్సలు ఉండదు. ఒకవేళ ఇంట్లో లేకపోయింది అనుకో, మా అత్తమ్మ వాళ్ళ దుకాణం ఉంది కదా, అత్తమ్మ చాయ్ పెడుతుంది, అక్కడికి పోయి తాగుడే. లేకపోతే మాకు ఫోన్ చేస్తుంది చిట్టి చాయ్ ఉందా అని. ఇక ఏదో చాయ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. పాల ప్యాకెట్ అయినా తెప్పించుకోవాలన్నా పెట్టుకుంటుంది మళ్ళీ.
ఆ టెన్షన్స్కు ఆ తలకాయ నొప్పికి భరించాక చాయ్ పెట్టమంటారు.
మరి ఇప్పుడైతే నేను మిక్సీ చేస్తున్నా, అవైతే చల్లగా అయినాయి.
ఫస్ట్ ఇవే.
అంటే వేరే పడితే ఏమవుతుంది? అదే పట్టాలని ఏం?
అంటే ఒక్కొక్కటి పట్టాలి అని చెప్తున్నా. అంటే దేనికి దానికి సపరేట్ పడితే మెత్త మిక్సీ అవుతుంది, పిల్లలకు అరగదు కదా, చిన్న పిల్లలకు.
ఒక్కసారి అలా
ఇగో అయిందా? ఇంకా అయినా కాలే, అది మెత్త పట్టాలి.
కాలే. కొన్ని నీళ్ళు పోయి మరి మెత్తగా అవుతుంది,
కొన్ని నీళ్ళు వస్తే ఏమవుతుంది అంటే మళ్ళీ ఇంకొకసారి ఉండదు, ఇక ఒకటేసారి ప్రిపేర్, ఒక్కసారి కాదు కదా.
ఖరాబ్ అవుతుంది. అలా స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి మనం, రోజుకింత చేసుకోవాలి. ఇప్పుడు అయినట్టు అనేది
అయింది.
ఇటు చేసి మూడు మిక్స్ చేస్తున్నావు.
ఎటు చేసి ఎత్తాం కానీ మెత్తగా కావాలి కదా. మళ్ళీ ఏదన్నా బబ్బా దేంట్లో ఉన్నదనుకో పిల్లలకు గొంతులు ఇరుకుతుంది, ఇబ్బంది కదా. అందుకనే ముందు ప్లాన్.
మొత్తం పిండి లెక్కనే ఉండాలి.
ఇది ఒక బాక్స్లో స్టోరేజ్ చేద్దాం. ఈ బాక్స్లో ఇప్పుడైతే వాటర్ పోతున్నా బౌల్లో.
First water.
అంటే మనం పిల్లలకి ఎంత తీసుకుంటామో దానికి తగ్గ నీళ్ళు కొన్ని ఎక్కువనే పోయాలి, ఎందుకంటే అది ఉడికితే పిల్లలకు తొందరగా అరుగుతుంది. ఇప్పుడు ఇది నేను 2 సార్లు తినిపిస్తా అనుకుంటున్నా, అందుకనే 2 సార్లు ఎత్తున్నా.
నైట్ అవుతుంది ఇప్పుడు, 2 సార్లు తిని పెడతా.
ఏ అంత కొడితే ఎంత అవుతుంది? అది ఇంత అవుతుంది. పిల్లలకు దగ్గరికి వేసి తినిపించాలి ఏదైనా. ఇప్పుడు మనం ఫస్ట్ స్టేజ్ అయిపోయింది కాబట్టి ఇది సెకండ్ కాబట్టి కొంచెం దగ్గరికి తినిపించాలి. ఇట్లా మిక్స్ చేసిన తర్వాత
ఇదేంటి?
నెయ్యి
నెయ్యి వేయాలి కొద్ది అంతనా బాగా?
కొంచెం వేసి అయినట్టు. ఫస్ట్ టైం అయితే దీన్ని అయితే ఒక 5 రోజులు ఖచ్చితంగా పెట్టాలి. ఇక తర్వాత వాళ్ళ కడుపు కొంచెం కొంచెం పెరుగుకుంటుంటుంది కాబట్టి మనం కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవాలి ఫుడ్. ఇక అట్లా పిల్లలకు కొంచెం కొంచెం పెంచుకుంటూ పోతే వాళ్ళకు తగ్గ ఫుడ్ అందుతుంది, వాళ్ళు మంచిగా ఉంటారు. ఇక ఫుడ్ పెట్టాక అట్లనే ఉంచితే అవి వస్తాయి పిల్లలకు. వాళ్ళకు తగ్గ ఫుడ్ వాళ్ళకు ప్రిపేర్ చేయాలి. ఎన్ని నీళ్ళు పోసినా ఇక్కడికి పోసినా కదా నీళ్ళు, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది ఇది. ఇగో ఇట్లా ఇట్లా అవుతుంది. ఇంకొంచెం కావాలి ఇది, ఇంకొంచెం జిగుడు జిగుడు అవుతుంది ఇది. ఇట్లా బంక బంక ఉంటుంది చూడు, అట్లనే ఉంటుంది. నేనైతే మా బావ అన్నట్టే మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చి ఉంటున్నా, ఎందుకంటే అభినందన్ మంచి కోసమే కాబట్టి, మన పిల్లలు మంచిగా ఉంటే మనం మంచిగా ఉన్నట్టే. అందుకనే పిల్లల కోసమని ఇక అభినందన్ ఇంకా కలర్ కాలేదు కాబట్టి అభినందన్ కోసం మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడనే ఉన్నా.
ఇట్లా దగ్గరకు వస్తుంది.
ఇది చల్ల అయినాక దగ్గరకు అవుతుంది. చూసినావు కదా నువ్వు మరి.
చూసినా కానీ చేసుడు తెలియదు అంతే.
అదైతే ఫ్యాన్ కింద పెట్టేసిన. ఇక నందన్ అయితే వచ్చిండు. నందన్ ఆడిపించేంతసేపు అది చల్లగా అవుతుంది. ఇక అయిపోయినాక అభినందనకి తినిపించి స్నానం చేపిస్తా. కొంచెం ఇగో ఈ గరంకి స్నానం చేపించకపోతే నైట్ పడుకోడు. స్నానం చేపించినాక హాయిగా అంటాడు కదా నందన్, చెప్పు పంట పడుకోవా? అసలు స్నానం చేపించకపోతే వండనే వండడు. ఎట్లా ఎన్నో ఎత్తాడు ఇక, తెక్కొకసారి తెక్కొకసారి ఎత్తాడు.
అంటే సిదిర కొట్టుకుంటారు కదా పొద్దుంతా ఆడుకొని ఏడ్చి అట్లా ఇట్లా మళ్ళీ సెమట పోసి అదంతా ఉంటుంది కాబట్టి కొంచెం మనసున పట్టది, నిద్ర పట్టది.
స్నానం చేపియకపోతేనేమో నాలుగు సార్లు ఎత్తాడు. స్నానం చేపిస్తే మంచిగా హాయిగా వంటాడు. అబ్బా ఏదో మనం పని చేసి వచ్చి అలసిపోయి వంటారు చూడు, అట్లా అన్నట్టు అభినందన్ కూడా.
అట్లా అని కాదు కానీ తాగినోడు ఉంటాడుగా,
ఏ కాదే
తాగినోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ లెక్క అంటాడు ఇక స్నానం చేస్తే.
అమ్మా బొట్టు కారుతుంది సెంటర్.
ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్క వీడియోలో గమనించవచ్చు మీరు, ఆ సెమటలకే ఆ బొట్టు మొత్తం అట్లా అయ్యి కిందికి కారుతుంది అంతే.
నాకు సెంటర్ బాగా వస్తాయి కదా, కానీ ఎట్లా పోతుంది దాన్నే చూస్తుండు కదా. అప్పుడేమో వాటర్ వాటర్ ఉండే కదా, ఇప్పుడు చూడుర్రి ఎట్లయిందో.
చిక్కగా అయింది, గట్టిగా అయింది కొంచెం. ఇప్పుడు నందనికి తినిపించాలి.
రా అభినందన్ రా.
కానీ నేను మత్తు సల గమనించింది, ఒక్కొక్కసారి ఏమో ఇష్టంగా తింటాడు, ఒక్కొక్కసారి ఏమో తినబుద్ధి కావచ్చు కష్టంగా తింటాడు.
కొంచెమే పెడుతున్నా, ఏం చెప్తున్నా ఏ ఇచ్చి మొత్తం ఇట్లనే చేస్తాడు. మధ్యలో చేతులు పెట్టుడు, మొత్తం పూసుకున్నాడు, మళ్ళీ డ్రెస్ ఇప్పేసుడు.
ఫస్ట్ ఎంత తీయడిది కానీ ఏదన్నా కానీ ఎక్స్ప్రెషన్ వేరే ఇస్తాడు, తర్వాత తర్వాత తింటాడు.
అంతే పిల్లలంతా అంతే ఇట్లా అనేది చేస్తారు మళ్ళీ అంటారు.
ఇప్పుడు చార్మి వాళ్ళు ఇట్నే పెడతారా?
అవును, చార్మికకు కూడా ఇట్లానే పెడతారు రంజిత్ వాళ్ళు, వాళ్ళది కూడా ఇదే ప్రిపరేషన్.
మనది అలాగే సేమ్.
ఓట్స్ అవి చార్మి చెప్పింది నాకు, అక్క ఇవి పెట్టాలి పిల్లలకు జర బలం ఉంటుంది, వీక్ ఉన్నా కానీ బొక్కలలో బలం ఉంటుంది అని అంటే ఇక నిన్ను తెమ్మండి.
అవును.
ఇప్పుడైతే ఇది లాస్ట్ తినే స్టేజ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మేము పెట్టేది ప్రజెంట్ పెట్టేది ఇది కొంచెం కొంచెం ఒకటే పూట అన్నట్టు పెట్టేది, ఇంకో పూట పెట్టేది వేరే ప్రిపరేషన్ ఉంది, దాన్ని కూడా చూపిస్తా.
అంటే ఫస్ట్ ఏమో పప్పు అన్ని రకాల పప్పులతోటి బియ్యము అట్లా ఇట్లా వేసి తినబెట్టినాం, అది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మకానా ఓట్స్ ఇవి కలిపి తినబెడుతున్నాం. ఇప్పుడు ఇది కూడా అయిపోతుంది, నెక్స్ట్ ఇంకొకటి ఉంది.
ఇక ఇది తక్కువ తింటలేడు, ఓ ఓ ఓ అనుకుంటా ఆట ఆడు మొత్తం. ఇక అందుకనే ఈ స్టేజ్ అయిపోతుంది. ఇంకో స్టేజ్ స్టార్ట్ చేసినాం కొంచెం కొంచెం, ఎందుకంటే ఒక స్టేజ్ కాకముందు ఇంకొక స్టేజ్ అయితే వాళ్ళకు ఇంకొకటి అలవాటు అవుతుంది, లేకపోతే వాళ్ళు వీక్ అయిపోతారు, ఏ తినక ఏ చేయక ఉంటే ఎట్లుంటుంది పిల్లలకు. అందుకనే ఇక ఇది అయిపోతుంది. ఇంకో స్టేజ్ ఉంది, అది ఎట్లా చేస్తామో నెక్స్ట్ రేపు చేస్తా. ఇవాళ కొంచెం మా బావ పని ఉంది అన్నాడు, బయటకు పోతా అని చెప్పిండు.
పని కాదు, ఏంటిదంటే ఇప్పుడు నైట్ అవుతుంది, ఇదే తినిపించాలి, అది కూడా చేస్తే వేస్ట్ అవుతుంది. కానీ అది ఇది ఎట్లా తినిపిస్తావు?
అది ప్రొద్దున చేసిన అయిపోయింది, కానీ దాని ప్రిపరేషన్ కూడా చూపిస్తా అని అది రేపు ప్రొద్దున చేస్తా అని చెప్పిన. నిన్నటిదైతే అక్కడికి అయిపోయింది. ఇప్పుడు మా అభినందన్ ప్రజెంట్ తినే ఫుడ్ పప్పు.
అంటే మనం ఇంత తీసుకుంటే ఎంత తింటుండు దీన్ని బట్టి తెలుస్తుంది అన్నట్టు. దీన్ని బట్టి పెట్టుకుంటే పిల్లలకు ఎంత ఎంత కొంచెం కొంచెం పెంచుకుంటూ పోతాయి ఇక. ఫస్ట్ కొన్ని పెట్టినా ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. ఇవి రెండు కడగాలి. బియ్యం అయితే కడిగిన. ఇగో దీనికైతే మనం అన్నం వండుకునేంత కాకుండా ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే పిల్లలకు ఉగ్గులాగా. ఇప్పుడు మనం పప్పు బియ్యం అన్నీ కలిపి ఎట్లా మెత్త చేస్తామో దీన్ని కూడా ఎక్కువసేపు ఉడికిచ్చి బాగా నీళ్ళు పోసి ఉడికిచ్చి మెత్త రుబ్బితే సేమ్ ఉగ్గు లెక్క అవుతుంది. అట్లా ఇక ఉగ్గు లెక్క అయినాక తినిపించండి. అందుకనే ఎక్కువ నీళ్ళు పోయాలి, ఎక్కువ నీళ్ళు పోసి ఉడికిచ్చేసుడే.
కానీ మరి బాగా పోసిన వాటర్.
ఇంకా పడతాయి చూడు. అది ఉడికినాక కొంచెం రుబ్బినాక మళ్ళీ కొన్ని పడతాయి నీళ్ళు.
కొద్దిగా అంతేనా? ఏసీ అయ్యినట్టు.
అంతే.
అవేంటి? ఎల్లిగడ్డ ఒక్కటి.
కళ్యామాకు కూడా కొంచెం లేతది, ఎందుకంటే పిల్లల కళ్ళు మంచిగా కనిపించాలంటే.
ఫస్ట్ ఇల్లు కూడా ఒకసారి పాలకూర వేసినట్టు.
అవును, ఇలా కూడా వేసిన. ఇలా కూడా అల్లా అన్నిట్లా అంటే పాలకూర ప్రోటీన్ కదా, క్యారెట్ కూడా, క్యారెట్తో కూడా అన్నం వాళ్ళకు అట్లా అలవాటు చేయాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు ఇంకా ఎగ్ స్టార్ట్ చేయలే, ఎగ్ స్టార్ట్ చేయాలి. ఒక 2-3 రోజులు అయినాక.
ఇప్పుడైతే చేసేది ఇది, ఇదైతే తినిపిస్తున్నావు రోజు.
ఇప్పుడైతే ఇది తినిపిస్తున్నా. ఇంకా 2-3 రోజులు అయినాక ఎగ్ స్టార్ట్ చేస్తా. కొంచెం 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 అన్ని అలవాటు చేయాలి, లేకపోతే ఇది అని తినడు ఇక మళ్ళా. ఇదైతే అయిపోయింది. ఇగో ఇట్లా ఇంకా రుబ్బాలి ఇట్లా.
మెత్తగా అయింది.
ఇగో ఈ గరిటెతోనైతే రుబ్బుతున్నా, ఎందుకంటే మా దగ్గర అది పప్పు గుత్తి లేదు, కొనుక్కోవాలి ఒకటి. మేము పప్పు గుత్తిలు వాడం, అందుకనే ఇగో ఈ గంటనే వాడతాం ఏదన్నా కూర రుబ్బాలన్నా.
ఇట్లా మెత్తగా అయింది, బాగా నీళ్ళు పోసుడుకు మెత్తగా అయింది. అది తింటు.
ఇంకా పోసినా నేను. నువ్వు అక్కడ పని చేసుకుంటున్నావు అని బయట. ఇంకా నేను ఇక్కడ ఇది కొన్ని నీళ్ళు పోసి వచ్చేలోపు మొత్తం దగ్గరికి అయిపోయింది, ఉడకలేదు ఇంకా. అయ్యో మళ్ళీ ఇంకా నీళ్ళు పడతాయి, నేను చెప్పలేనా నీళ్ళు పడతాయి అని.
అవునవును.
మళ్ళీ సగం సెంబు పోసిన. అప్పుడు ఎన్ని పోసినా అన్ని పోసిన, మళ్ళీ అన్ని పోస్తే ఇంత మెత్తగా అవుతుంది. పిల్లలకు అన్నం అన్నం పెడితే అరగదు కదా, మళ్ళీ గొంతులో కూడా ఎక్కుకుంటుంది.
అవును.
కొంచెం మెత్త ఇట్లా మెత్త ఎత్తే గొంతులో జారుతుంది, వాళ్ళకి తిననీకి కూడా ఈజీగా ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు చల్లగా అయ్యేదాకా ఉంచాలి కదా, చల్లగా అయినాక తినిపించాలి.
అంతే. బావా నా దగ్గర ఏమన్నా తేడా కొడుతుందా?
డ్రెస్
డ్రెస్ ఎందుకు చెప్పు?
ఏమో
స్నానం చేయించిన అభినందన్కి స్నానం చేపిస్తే మొత్తం తడిచింది. ఇగో ఇదే ఒరుడు దుంకుడు.
నీ మాటలు ఏమైనా పడుతున్నాయా? ఆ నొర్రుడైనా పడుతుంది.
నందన్, నందన్.
తినడు.
ఆమ్ తిను, ఆమ్, ఆమ్ తిను. అది నోట్లో ఉందా?
కాదు, నేను తినలేడు. నేను మొత్తం నేనే కూర్చున్నా అనుకుంటారు వాళ్ళు. ఏం చేస్తాడు చెప్పన్నా? అన్నం తినిపిస్తానా? ఇక ఇది ఉంటుంది కదా. ఇట్లా రుద్దినాక మొత్తం అంటుతుంది.
అన్నం బయట. వాటర్ తాగిపి, వాటర్ తాగిపి.
ఇగో లాలా, లాలా.
ఇక మొత్తానికైతే మా నందనికి తినిపించే recipe రెండు.
అది
ఇది ఏమన్నా మాట్లాడమంటే వినబడతలేదు, గట్టి వరకు.
కోపం. అన్నం తినిపిస్తున్నా కదా, కోపం. కానీ ఉగ్గు తింటున్నావా నువ్వు? ఏం చేస్తున్నావు? ఉగ్గు తింటున్నావా? నీకు తాతయ్య ఫోన్ చేసిండా? తాతయ్య? ఆ? తాతయ్య ఫోన్ చేస్తే నువ్వు ఏం అడిగినావు తాతయ్యని? ఏం తెమ్మన్నావు చెప్పు?
చాక్లెటు.
ఆ.
బిస్కెటు.
చాక్లెట్లు వద్దు, చాక్లెట్లు తెస్తే దగ్గొస్తుంది. ఒకటి రెండు అంటే ఏం కాదు, మెల్లగా ఏం చేస్తాడు, నాకు తెచ్చిండు మమ్మీ అని మొత్తం తింటాడు. అందుకనే చాక్లెట్లు బంద్.
అవు, తీయటి బందే బంద్.
Only dry fruits.
కాదు, డ్రెస్సు. మా తాతయ్య దుబాయ్ నుంచి డ్రెస్సులు తెచ్చిండు, కొత్త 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 అంటాడు ఇక. బూట్లు.
కాదు, మళ్ళా ఒక్కళ్ళు కాదు, ఇద్దరు ఉన్నారు. ఏం చేస్తారు తాతయ్య నీకు ఏం తెస్తాడు? ఆ? అన్నీ తెస్తాడు కదా.
మూతికి కాదు, ముక్కుకు చూడే. అయిపోయిందా ఉగ్గు?
అయిపోయింది.
కొంచెం అంత తిన్నాడు. నీకు బాగా చేస్తే తింటలేడు.
బాగా వేస్తే మొత్తం అట్లనే మిగులుతుంది. అందుకనే కొంచెం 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 చేసుకుంటే ఎప్పటికప్పుడు తినిపిస్తున్నా. ఎక్కువ వేస్ట్ కూడా చేయొద్దు కదా. కానీ నీకు నువ్వు బగ్గ తిని బగ్గ చదువుకొని పెద్ద పెరిగి మళ్ళా తాతయ్యల్ని, నానమ్మని, అమ్మమ్మని అందరినీ మంచిగా చూసుకో.
మంచిగా చూసుకోవాలి, వాళ్ళకు హెల్ప్ చేయాలి. ఏది అడిగినా కానీ ముందు ఉండాలి.
ఇక ఇప్పుడైతే మేమైతే ముఖం కడుక్కుందాం పా.
సంతోషపడుతుందంటే సహాయపడతాడు.
మా అభినందన్కి వేసే ఫుడ్ అయితే మీకు చూపించిన, మీరు కూడా ఇదే ఫుడ్ చేస్తే కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తారు కదా, నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. Love you all. Bye.